జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం గురువారం ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషములకు. తిథి అష్టమి ఉదయం పది గంటల మూడు నిమిషముల వరకు, తదుపరి నవమి. వారం బృహస్పతి, నక్షత్రం శ్రవణ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు, తదుపరి ధనిష్ట. యోగం శూల ఉదయం ఏడు గంటల పదహారు నిమిషముల వరకు, తదుపరి వృద్ధి. కరణం భవ ఉదయం పది గంటల మూడు నిమిషముల వరకు, తదుపరి బాలవ రాత్రి పది గంటల ఐదు నిమిషముల వరకు, తదుపరి కౌలవ. వర్జ్యం రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి రాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషముల నుండి ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషముల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషం నుండి ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషం వరకు. అమృత గడియలు ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.